నమస్కారం వైఎస్సీ న్యూస్ కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవారంకి చెందిన మైనర్ బాలిక కుటుంబాన్ని వైసీపీ అధ్యక్షులు చిర్ల జాగిరెడ్డి ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పరామర్శించారు అందరికీ నమస్కారం ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గంలో బాణాపురం గ్రామంలో ఏదైతే పది సంవత్సరాల యొక్క మైనర్ బాలిక మీద ఒక అగైత్యానికి మరి కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు చేశాడో దాన్ని ఖండిస్తూ ఖండిస్తున్నాం అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఉన్నారు వారంతా కూడా జరిగినటువంటి విషయాన్ని ఖండించి దాని మీద పోరాటం చేసి ఇవాళ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వారు చేసిన కార్యక్రమానికి వారిని అభినందించడానికి కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూసి ఆ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితిని చూసి వారికి ఈరోజు మరి మేమందరం కలిపి ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయడం అదేవిధంగా ఆ కుటుంబానికి మరి డిగ్రీ వరకు వచ్చే విధంగా అమ్మాయి చదువుకునే విధంగా మరి సాయం చేసేటువంటి విధానం కానీ లేదా వారికి ఇల్లు కట్టుకుంటే దానికి కొంత ఆర్థిక సాయం కూడా చేస్తామన్న మాట చెప్పడం జరిగింది అలాగే ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది తప్పనిసరిగా మళ్ళీ పార్టీ పరంగా కూడా వారికి మరింత ఆర్థిక సాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉన్నామని ఉన్నామనేటువంటి మాట చెప్పడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది మరి అలాగే నేను చెప్తే నేను తెలియజేస్తూ ఉన్నా ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకి రక్షణ అనేటువంటిది కొరవైంది అందులో భాగంగానే ఒక ఒక ఇక్కడ జరిగినటువంటి సంఘటన పది సంవత్సరాలు ఉన్నటువంటి మైనర్ బాలిక మీద సుమారు ఏడు సార్లు అత్యాచారం చేసే వరకు మరి ఇక్కడ పరిస్థితులు వెళ్ళాయంటే ఒక్కసారి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుచేతంటే మనుషులైనటువంటి మనం మరి మా మా మనం ముఖ్యంగా ఒక పార్టీలో నాయకుడిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి ఓపెనింగ్లు చేయించాడు అటువంటి వ్యక్తి ఈ రోజున ఒక బాలిక మీద ఈ రకమైనటువంటి వారి అత్యాచారాన్ని పాల్పడడం అనేటువంటిది మరి సమాజం అంతా కూడా తలదించుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అలాగే వాస్తవంగా అప్పుడు ఏదైతే ఆడలేక మధ్య ధర ఉన్న చందంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా సతీష్ గారు కానీ లేదా బాలకృష్ణ గారు లేదా మరి మునుకుమార్ గారు ఎవరైతే బాధితులు ఉన్నారో ఉన్నారో వారిక్కడ స్థానికంగా పోలీస్ స్టేషన్కి వెళితే కనీసం కేసు తీసుకున్న పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది మరి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ఎస్పీ గారు ఆఫీస్ తీసుకెళ్తేనే కానీ ఇవాళ కేసు కొడక పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి ఏదైతే మరి ఇవాళ ఇష్యూ ఏ రకంగా బయటకు వచ్చిన తర్వాత ప్రజలంతా వీళ్ళ చీకొడుతూ ఉంటే ఇప్పుడు హడావిడిగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నేను వచ్చి మేము ఏదో కొంత డబ్బిస్తున్నాం లేదా మేము ఎక్కడితో దీన్ని ఎలా చేస్తున్నాం అనేటువంటి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది చేతులు దొరుకుతున్నానని మేము భావిస్తున్నాం ఎందుచేత మాకు చెప్తున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించక ముందే మీరు దీని మీద కేసు కట్టి ఉండాలి అంతేగాని ఇవాళ పోలీసులు చేయాల్సిన పని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా దండగా నిలబడి ఇవాళ ప్రజలను న్యాయం చేస్తున్నారు అనేటువంటి దానికి ముమ్మడివరం నియోజకవర్గంలో చేరినటువంటి ఈ ఉదంతమే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రజలకు అండగా ఉంటాం ఇక ఏదైతే మరి జనసేన కార్య జనసేన వాళ్ళు కౌంటర్ చేశారు మొన్న ఈ విషయంలోనే అసలు ఆ కార్యకర్త మాకు సంబంధమే లేదు రెండు వేల పంతొమ్మిదిలోనే మాకు సంబంధం లేదని చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో మీకు సంబంధం లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పక్కన నుంచి బట్టి మీరు ఓపెనింగ్ ఏ రకంగా చేయించారు మరి ఆ రోజున మరి ఎలక్షన్ ముందు మరి కొన్నటువంటి మా ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఆ రోజున దానికి ఉదాహరణ మీరు పక్కన పెట్టుకుని ఎలా జనసేన ఉన్నట్లు కార్యకర్తలు టీడీపీలో ఉన్నటువంటి పైసాచంతో నిండిపోయినటువంటి మనసులతో ఉన్నటువంటి వారు ఇవాళ ప్రజల మీద ఈ రకంగా అధికారాన్ని అధికారం చేత పట్టుకుని ఇవాళ ప్రజలు హింసిస్తున్న హింసిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం తప్పనిసరిగా మమ్మల్ని ఎదుర్కొంటాం ప్రజల పక్షాన్ని వైఎస్ఆర్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక అలాగే ఇక రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినట్లయితే మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కాశీబుగ్గలో మరి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే మరి